మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో పొత్తు పొడిచింది, మూడు పార్టీల కూటమి ఎన్నికల బరిలో దిగుతుందన్న విషయంలో క్లారిటీ వచ్చింది. అయితే భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో పెద్దగా ఆసక్తి చూపించడం లేదు. అసెంబ్లీకి సంబంధించినటువంటి సీట్ల విషయంలో పెద్దగా ఒత్తిడి చేసేటువంటి వాతావరణం ఉండదు అని అందరూ భావించారు. అయితే డబుల్ డిజిట్ కావాల్సిందే అనేటువంటి విషయంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వం పట్టుబట్టడం, మూడు పార్టీల మధ్య చర్చల నేపథ్యంలో Janasena పార్టీ మూడు సీట్లు త్యాగం చేయడం, మరొక సీటు అటు టీడీపీ నుంచి బదలాయింపు జరగడం అనేది జరిగిపోయింది. సో ఈ నేపథ్యంలో పది అసెంబ్లీ సీట్లకి భారతీయ జనతా పార్టీ బరిలో దిగుతుంది. అయితే ఈ పది స్థానాలు ఏంటి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ గతంలో చేసినటువంటి పోటీ చేసినటువంటి నియోజకవర్గాలు, అలాగే ఇప్పుడు ఉన్నటువంటి పాసిబిలిటీస్, వీటిని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైనటువంటి భాగస్వామి పాత్ర పోషించబోతుంది. ఈ నేపథ్యంలోనే మూడు పార్టీల కూటమిలో ఏ ఏ నియోజకవర్గాలు తీసుకోబోతుంది అనేటువంటి అంశాన్ని ఒకసారి విశ్లేషిద్దాం. ఇక్కడ చూస్తే కనుక అసెంబ్లీ సీట్ల విషయంలో పది సీట్లు తీసుకోవడం విషయంలో ముందు మొదటి విజయంగా బీజేపీకి సంబంధించి మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఓవరాల్గా ముప్పై సీట్లు మిత్రపక్షాలకి, అంటే జన టీడీపీ ఇస్తున్నటువంటి మిత్రపక్షాల నేపథ్యంలో బీజేపీ ప్లస్ Janasena రెండింటికి కలిపి మూడు సీట్లు ముప్పై సీట్లు ఇస్తున్నాం అనేటువంటి ప్రకటన చేసింది. ఇందులో ఇరవై నాలుగు సీట్లు జనసేనకు అనుకున్నప్పుడు ఆరు సీట్లు మాత్రమే బీజేపీకి వస్తాయని అందరూ భావించారు. కానీ ఫైనల్ చర్చల తర్వాత బీజేపీ పది సీట్లు దక్కించుకోవడంలో విజయం సాధించింది. సో ఈ పది సీట్లలో పక్కాగా ఉండే సీట్లు ఒక ఐదారు సీట్లు అయితే చాలా క్లియర్గా ఆర్ పార్ అన్నట్టుగా మొత్తం క్లారిటీతో ఉన్నటువంటి సీట్లు ఉన్నాయి. ఆ సీట్లు ఏంటో ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకటి విశాఖ ఉత్తర నియోజకవర్గం, విశాఖ నార్త్ కాన్స్టిట్యున్సీ. రెండు వేల పద్నాలుగులో ఇక్కడ నుంచి బీజేపీ పోటీ చేసి తన అభ్యర్థిని గెలిపించుకున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఇది టీడీపీ సిట్టింగ్ స్థానం. సో టీడీపీ మొదటి జాబితాలో ఈ ఈ నియోజకవర్గాన్ని మినహాయించినటువంటి పరిస్థితి. ఎందుకంటే బీజేపీ ఒకవేళ జాయిన్ అయితే ఖచ్చితంగా ఈ నియోజకవర్గాన్ని అడుగుతుంది అనేటువంటి ఆలోచన ఉండడం వల్ల జాబితాలో ఈ స్థానాన్ని మినహాయించారు. సో విశాఖ ఉత్తరం పక్కాగా బీజేపీ కోటాలోకి వెళ్ళేటువంటి సీటు. మరొక నియోజకవర్గం పాడేరు నియోజకవర్గం. పాడేరు కూడా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీ కోటాలోకి వెళ్ళినటువంటి నియోజకవర్గం. అయితే వివిధ కారణాల వల్ల అక్కడ ఓటమి పాలైనటువంటి పరిస్థితి ఉంది రెండు వేల పద్నాలుగులో. సో తర్వాత మరొక ముఖ్యమైనటువంటి నియోజకవర్గం కైకలూరు నియోజకవర్గం. కైకలూరుకు సంబంధించి ఇది కూడా రెండు వేల పద్నాలుగులో టీడీపీ గెలుచుకున్నటువంటి సీటు గెలుచుకున్నటువంటి సీటు కాబట్టి పక్కాగా ఇవ్వాల్సి వస్తుందనే లిస్ట్లో తెలుగుదేశం ఎగ్జామ్షన్ ఇచ్చింది. ఎందుకంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు పదిహేడు నియోజకవర్గాల్లో పద్నాలుగు నియోజకవర్గాల అభ్యర్థులను అనౌన్స్ చేశారు. మూడు నియోజకవర్గాలు మినహాయించారు. వాటిలో కైకలూరు కూడా ఒకటి. కాబట్టి ఈ సీటు పక్కాగా బీజేపీ కోటాలోకి వెళ్ళేటువంటి సీటు. ఇక మరొక నియోజకవర్గం రాజ రాయలసీమలో కీలకమైనటువంటి నియోజకవర్గం ఉంది, ధర్మవరం సీటు. ధర్మవరం సీటు కూడా బీజేపీ కోటాలోకి వెళ్తుంది. అక్కడ బలమైనటువంటి నాయకులు కూడా బీజేపీకి ఉన్నటువంటి పరిస్థితి. ఇక ఐదో సీటుగా మనం జమ్మలమడుగు సీట్ని డిసైడ్ చేయాల్సి ఉంటుంది. అక్కడ ఆదినారాయణ రెడ్డి మాజీ మంత్రి ఉన్నారు, బలమైనటువంటి నాయకత్వం ఉంది కాబట్టి బీజేపీ కోటాలోకి వెళ్ళి. ఇంకొకటి గత బై ఎలక్షన్స్లో బీజేపీ పోటీ చేసినటువంటి స్థానం ఇది. బీజేపీ ఎందుకని ప్రత్యేకంగా దీన్ని ఫోకస్ చేసిందంటే రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు రాజకీయ పార్టీలు Janasena, టీడీపీ కూడా అక్కడ ఎమ్మెల్యే మరణించడం వల్ల జరిగినటువంటి ఉప ఎన్నిక కాబట్టి పోటీని నిలపకపోవడంతో పాలసీ పరంగా బీజేపీ తన అభ్యర్థిని బద్వేల్లో నిలబెట్టి గెలిపి గెలిపించుకునేటువంటి ప్రయత్నం చేసింది. గెలవకపోయినా కానీ రెండో స్థానంలో నిలిచారు, మంచి ఓటింగ్ సంపాదించినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి బద్వేల్ సీటు కూడా బీజేపీ కోటాలోకి వెళ్ళేటువంటి సీటు. సో ఈ ఆరు సీట్లు పక్కాగా బీజేపీ సీట్లుగా అనౌన్స్ చేయడానికి అన్ని రకాల అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే దీనిపైన మిత్రపక్షాలు కూడా పెద్దగా అభ్యంతర పెట్టదగినటువంటి అంశాలు ఏమీ లేవు. సో మరొక నాలుగు సీట్లు చర్చల ద్వారా మిత్రపక్షాల నుంచి భారతీయ జనతా పార్టీ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందులో హిట్ లిస్ట్లో కనబడుతున్నటువంటి సీటు మదనపల్లి. ఇది రెండు వేల పద్నాలుగులో ఇక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పోటీ చేశారు ఎన్నికల్లో, అయితే ఓటమి పాలైనటువంటి పరిస్థితి ఉంది. సో రాజ రాయలసీమకు సంబంధించినటువంటి మరొక కీలకమైనటువంటి స్థానంగా దాన్ని చూడాలి. ఇక ట్రెడిషనల్గా Tirupati, Vijayawada west, Vijayawada west seat కూడా గతంలో భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగులో పోటీ చేసినటువంటి సీటు. ఈ సీటు పైన ఫోకస్ పెట్టడానికి భారతీయ జనతా పార్టీ ఆసక్తి చూపిస్తుంది. ఎందుకంటే అక్కడ మైనారిటీలు ఎక్కడైతే బరిలో దిగుతున్నారో, వైసీపీ ఎక్కడెక్కడైతే మైనారిటీలను బరిలో దింపుతుంది, ఎందుకంటే మదనపల్లి సీటు కూడా మైనారిటీ కోటాలోనే ఉంది. మదనపల్లిలో కూడా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మైనారిటీ అభ్యర్థినే బరిలో నిలిపింది. అందుకనే మదనపల్లి బీజేపీ తీసుకోవడానికి ఆసక్తి చూపిస్తుంది. అలానే విజయవాడ వెస్ట్ కూడా మైనారిటీ అభ్యర్థి బరిలో దిగేటువంటి అవకాశం ఉంది. అందుకనే చాలా క్లియర్గా బీజేపీ ఆ సీటు పైన ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇక తిరుపతి దైవక్షేత్రం ఉన్నటువంటి నియోజకవర్గం కాబట్టి ఆ సీటు కావాలని అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక అనంతపురం అర్బన్ రాయలసీమకు సంబంధించి అక్కడ కూడా భారతీయ జనతా పార్టీ కీలకమైనటువంటి నాయకులు ఉన్నారు. అయితే వీటిపైన కొంత చర్చ జరుగుతున్నప్పుడు కూడా చివరి మూడు నియోజకవర్గాల్ని మినహాయించి చూస్తే కనుక పైన ఏడు నియోజకవర్గాలపైన పెద్ద అభ్యంతరాలు వచ్చేటువంటి అవకాశాలు కనిపించడం లేదు. సో ఈ నేపథ్యంలో ఎవరు అభ్యర్థులు కావడానికి అవకాశం ఉంది, అది కూడా ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది విశాఖ ఉత్తరానికి సంబంధించినటువంటి నియోజకవర్గంలో గతంలో విష్ణుకుమార్ రాజు ఎమ్మెల్యేగా గెలిచారు రెండు వేల నాలుగులో, తర్వాత రెండు వేల రెండు వేల పద్నాలుగులో, తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా పోటీ చేశారు. కానీ పొత్తులు లేకపోవడం వల్ల ఓటమి పాలైపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ఆయన సీటు, బహుశా అభ్యర్థి కూడా ఈసారి మళ్ళీ ఆయన అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక పాడేరు నియోజకవర్గానికి సంబంధించి లోకుల గాంధీ పోటీ చేశారు. ఆయన ప్రస్తుతం లోకుల గాంధీ మరణించారు. ఎందుకంటే ఆయన యువకుడే, వివిధ కారణాల వల్ల ఒక ఐఐటిలో చదువుకున్నటువంటి యువకుడు, కానీ ఆయన వైరల్ ఫీవర్తో చనిపోయారు. సరైన వైద్య సాయం అందక పాడేరు ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం, అక్కడ ఉన్నటువంటి వసతులు వనరులు చాలా తక్కువ. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులోనే ఆయన ఐఐటిలో చదువుకున్నటువంటి వ్యక్తి, గవర్నమెంట్ ఉద్యోగం పొందినటువంటి వ్యక్తి, అయితే రాజకీయాలపైన ఆసక్తితో బీజేపీలో చేరి ఉద్యోగానికి రిజైన్ చేసి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన పోటీ చేశారు. సో ఇక్కడ జరిగినటువంటి పరిణామాల్లో ఆయన ప్రాణాలు, అంటే ఆయన వైరల్ ఫీవర్ ద్వారా వైరల్ ఫీవర్ వలన చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో గాంధీ ఫ్యామిలీకి సింపతి ఉంది అనేటువంటి అభిప్రాయంతో బీజేపీ నాయకత్వం ఉంది. కాబట్టి ఆయనకి టికెట్ ఇవ్వాలనేటువంటి ఆలోచన చే ఆయన కుటుంబానికి టికెట్ ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా ఉంది. కాబట్టి పాడేరు సీట్ తీసుకుంటే పక్కాగా ఆ ఫ్యామిలీ నుంచి ఒకరికి సీటు దక్కేటువంటి అవకాశం ఉండొచ్చు అనేది బీజేపీలో అంతర్గతంగా జరుగుతున్నటువంటి డిస్కషన్. ఇక కైకలూరు నియోజకవర్గం కామినేని శ్రీనివాస్ గారు మాజీ మంత్రి, ఆయన అక్కడి నుంచి లాస్ట్ ఎలక్షన్స్లో పోటీ చేసి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్లో పోటీ చేశారు. అక్కడి నుంచి గెలుపొందినటువంటి పరిస్థితి, రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలైనటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో కైకలూరు సీట్ నుంచి మళ్ళీ కామినేని శ్రీనివాస్ గారు బరిలో దిగేటువంటి అవకాశం ఉంది. ఇక ధర్మవరం నుంచి వరదాపురం సూరి బీజేపీ సీనియర్ నేత, మాజీ ఎమ్మెల్యే, గతంలో ఆయన టీడీపీలో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి నాయకుడు. సో ఇప్పుడు బీజేపీలో క్రియాశీలంగా ఉన్నారు. అక్కడి నుంచి ఆయనకి టికెట్ దక్కేటువంటి అవకాశం ఉంది. ఇక జమ్మలమడుగులో ఆదినారాయణ రెడ్డి, ఈయన కూడా మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచి రెండు వేల పద్నాలుగులో పార్టీ మార్చారు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఆయన బీజేపీలో చేరారు. సో ఆయనకి అవకాశం ఉంటుంది. ఇక బద్వేల్ నుంచి ఉప ఎన్నికల్లో పి సురేష్, ఈయన బీజేపీ నుంచి కంటెస్ట్ చేశారు. అయితే గెలిచినటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఆయనకే టికెట్ దక్కేటువంటి అవకాశం ఉంది. ఇక మదనపల్లిలో కొన్ని ఆప్షన్స్ని చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది పారిశ్రామికవేత్తలు కూడా బీజేపీలో జాయిన్ అయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళలో ఎవరికైనా టికెట్ ఇవ్వచ్చు. ఇక ఈ మిగతా మూడు కాన్స్టిట్యున్సీస్ కూడా మిత్రపక్షాలతో మాట్లాడిన తర్వాత వీటిపైన ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కానీ ఇవన్నీ కూడా Janasena కోటాకు వెళ్ళేటువంటి నియోజకవర్గాలు అనేటువంటి అభిప్రాయం పక్కాగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే రెండు వేల పద్నాలుగులో మరికొన్ని నియోజకవర్గాలు, ఉదాహరణకి నరసరావుపేట లాంటి నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు పోటీలో దిగారు. అలానే గుంటూరులో ఒక నియోజకవర్గం, అంటే గుంటూరు సిటీలో ఒక నియోజకవర్గం అడిగేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో వీటిపైన ఒక అండర్స్టాండింగ్ రావాలి. గుంటూరు ఈస్ట్ సహజంగానే మైనారిటీలకి కేటాయించేటువంటి సీటు, ఇప్పుడు ముస్తఫా ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి బరిలో దిగుతారా, లేదా గుంటూరు వెస్ట్ అడుగుతారా, లేదా మళ్ళీ నరసరావుపేట ఆప్షన్ తీసుకుంటారా, ఇట్లా కొన్ని కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. అలానే ఏలూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో కూడా ఒక నియోజకవర్గం అడిగేటువంటి అవకాశం ఉంది. బీజేపీ ఆ ఆప్షన్స్ కూడా చూసుకోవడం ద్వారా ఈ మూడు సీట్లని ఫైనల్ చేసేటువంటి ఛాన్స్ ఉంది. కానీ పైన ఉన్నటువంటి ఏడు సీట్ల విషయంలో మాత్రం దాదాపుగా ఏకాభిప్రాయం వచ్చినట్టుగా మనం భావించవచ్చు. ఇది ఓవరాల్గా పది సీట్లలో బీజేపీ ఎమ్మెల్యేలు బరిలో దిగే దిగేటువంటి క్రమంలో ఒక క్లారిటీతో, ఒక క్లియర్ పిక్చర్తో వెళ్తుంది. అలాగే దీంతో పాటు రాజమండ్రి అర్బన్ పైన కూడా ఎక్కువ చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ Rajahmundry urban seat already Telugu Desam party అధికారికంగా అనౌన్స్ చేసేసినటువంటి సీట్ అది.
ఒకవేళ మార్పులు చేర్పులు జరిగేటువంటి అవకాశం ఉంటే సోము వీర్రాజుని రాజమండ్రి అర్బన్ నుంచి బరిలో నిలపాలి అనేటువంటి చర్చ ఒకటి నడుస్తుంది. ఒకవేళ అక్కడ కుదరకపోతే పశ్చిమ గోదావరి జిల్లాలో, అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిధిలో మరొక నియోజకవర్గాన్ని, ఏలూరు లాంటి నియోజకవర్గాన్ని, అక్కడ ఓటు బ్యాంక్ని అలానే ఈక్వేషన్స్ని భారతీయ జనతా పార్టీ క్యాడర్ని దృష్టిలో పెట్టుకుని ఒక నియోజకవర్గాన్ని ఫిక్స్ చేసేటువంటి ఆలోచన కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఫైనల్గా మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కన్క్లూజన్ మళ్ళీ మూడు పార్టీలు కలిసి తీసుకునేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద పది నియోజకవర్గాల విషయంలో సెవెంటీ పర్సెంట్ మూడు పార్టీలకి ఒక క్లారిటీ వచ్చేసినట్టుగానే మనం భావించవచ్చు.